जड़चला की आवाम के लिए खुशखबरी एसआर एस आर मोटर ड्राइविंग स्कूल की जानब से हर साल की तरह इस साल भी समर स्पेशल ड्राइविंग क्लासेस का आगाज हो चुका है ये क्लास सुबह छह बजे, बजे तक शाम छह बजे तक चलाई जाएगी मजीद तफसी के लिए डबल नाइन फोर डबल एट डबल सेवन नाइन टू एट या फिर नाइन जीरो थ्री जीरो वन फोर वन नाइन टू एट पर रब्त पैदा करें न्यूज स्वागत నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని పద్మావతి జూనియర్ కళాశాలకు ఇంటర్ బోర్డు లక్ష రూపాయల జరిమానా విధించినట్లు ఇంటర్ నోడల్ అధికారి వెంకటరమణ ఓ ప్రకటనలో తెలిపారు కళాశాల యాజమాన్యం అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తుందని విద్యార్థులు ఫిర్యాదు చేయడంతో విచారణ జరిపిన ఇంటర్ నోడల్ అధికారి వెంకటరమణ ఇంటర్ బోర్డుకు నివేదిక ఇచ్చారు దీంతో లక్ష రూపాయల జరిమానా విధించడంతో పాటు రెండు సంవత్సరాల పాటు కళాశాలలో ప్రాక్టికల్ పరీక్షలు నిర్వహించకుండా అనుమతులు రద్దు చేస్తున్నట్లు బోర్డు ప్రకటించింది మరోసారి అడ్డగోలుగా ఫీజులు వసూలు చేసినట్లు ఫిర్యాదులు అందితే కళాశాల అనుమతులను రద్దు చేస్తామని ఇంటర్ బోర్డు హెచ్చరించింది నా పేరు జి వెంకటరమణ నన్ను జిల్లా ఇంటర్ విద్య నోడల్ అధికారిగా దాదాపుగా ఆరు సంవత్సరానికి పనిచేస్తున్నాను గత సంవత్సరం శ్రీనివాస పద్మావతి జూనియర్ కళాశాలపైన విద్యార్థుల యొక్క ఆర్టికల్స్ తీసుకొని అడ్మిషన్ చేసుకోవడము వాళ్ళు ఏ కళాశాలలో జాయిన్ కావాలన్నా కూడా వాళ్లకు వాళ్ళకు సంబంధ కన్ కన్సర్ లేకుండా చేసుకోవడం అనేది కాన్ఫరెన్స్ రావడం జరిగింది వాటిని డిలీట్ చేయడానికి లేక టీసీసీ చేయడానికి మరి పిల్లలను ఇబ్బందులు గుర్తు చేయడం అనేటువంటిది నాకు చాలా కాంప్లెక్స్ వచ్చాయి దానితో పాటుగా మరి ప్రాక్టికల్ ఎగ్జామ్ సంబంధించి ఎగ్జామ్స్ చూడు రివ్యూ చేయకపోవడం వలన ఇంటర్ బోర్డు సెక్రటరీ గారు మరి ఆ కళాశాలకు లక్ష రూపాయల పెనాల్టీ మరియు ఈ ఎగ్జామ్లను రివ్యూ చేయకపోవడం అన్న వారికి రెండు సంవత్సరాలు ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ సెంటర్ రద్దు చేయడం జరిగింది రెండు సంవత్సరాల వరకు ప్రాక్టికల్స్ నిర్వహించడానికి అవకాశం లేకుండా ఇంటర్ బోర్డు చర్యలు తీసుకుంటుంది తాజా వార్త కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి